ఈరోజు క్రైస్తవ సమాజానికి కళ్ళు మూసుకుపోయి ఉప్పు కర్పూరం రెండు ఒకలాగా కనబడుతున్నాయి, తెలియట్లేదు ఏది ఉప్పు ఏది కర్పూరం, ఏది నిజం ఏది అబద్ధం, ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ కనిపెట్టలేకపోతున్నారు ఈరోజు క్రిస్టియన్స్ కదా. సో అందులో మీరు గమనించాలి ప్రియమైన దేవుని ప్రజలారా, సత్యం ఎప్పుడు సత్యమే, అసత్యం ఎప్పుడు అసత్యమే, సత్యం ఎప్పుడు సత్యమే. కొంతమంది బాధపడిపోతున్నారు ఈ మధ్య ఈ రెండు మూడు రోజుల నుంచి, ఇదేంటండి ప్రసాద్ రెడ్డి గారు మీరంటే మాకు చాలా ఇష్టం అండి, మీరు ఇలా మాట్లాడడం మాకు నచ్చలేదండి, మీరు మీరు మాట్లాడొద్దండి అంటున్నారు నన్ను. నేనేంటంటే అరే నాయన నేనంటే మీకు ఇష్టం కాదురా, మీరంటే నాకు ఇష్టం కాబట్టి మాడుతున్నాను రా బాబు, మీరంటే నాకు ఇష్టం, I love you all, అందుకే మాట్లాడుతున్నాను నేను. నా తల్లులు, నా చెల్లెళ్ళు, నా అక్కలు, నా అన్నలు, నా క్రీస్తును నమ్మిన వారు మోసపోతుంటే చూసి తట్టుకోలేక నిజాలేవో అబద్ధాలేవో కలిసి మాట్లాడుకుందాం, కూర్చొని మాట్లాడుకుందాం, నన్ను పిలవండి నేను వస్తా, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి నన్ను కూడా తీసుకెళ్ళండి రా నాయన అని అడుగుతున్నాను నేను. అంత అందంగా ప్రేమించి పిలుస్తున్నాను నేను. భయం వేసి నాకు ఏమైపోతారో అని, రోజు రోజుకి దిగజారిపోతున్నారు, రోజు రోజుకి అన్యాయం అయిపోతున్నారు అని. వాళ్ళేమో అయ్యో మీరు ఇలా మాట్లాడకండి బ్రదర్ అంటే ఏం చేయమంటారు నన్ను? ప్రభు ఏమో నన్ను మాట్లాడమంటాడు, ఆయన వాక్యం నన్ను మాట్లాడమంటది, దేవుని ఆత్మ నన్ను మాట్లాడమంటది తప్ప నువ్వు మౌనంగా ఉండని చెప్పదు. సో వీళ్ళు అంటారు నువ్వు మాట్లాడొద్దు అంటారు. నేను ఎవరి మాట వినాలి? దేవుని ఆత్మ మాట వినాలా, మనుషుల మాట వినాలా? నేను మనుష్యులను సంతోషపెట్టువాడనైతినా క్రీస్తు దాసుడను కాకయే పోదును. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఇంతమంది మోసగాళ్లలో నేను మోసగాడిని అయితే ఏ నన్ను ఏమైనా కాదంటారా, నన్ను ఏమైనా వద్దంటారా? నా మాటకు కూడా లొంగిపోతారు, నేను మోసం చేసుకోవచ్చు హాయిగా. సో కాబట్టి అది చేయకూడదమ్మా. రేపు పొద్దున ప్రభు తీర్పు దినాన ఆయన సింహాసనం ముందుకెళ్ళి నిలబడాలి, లెక్క చెప్పాలి, లెక్క చెప్పాలి. కాబట్టి ఒరిజినల్ ఉందట, డూప్లికేట్ ఉందట, సాతాను కూడా వెలుగుదూత వేషం ధరి ధరిస్తున్నాడట. గనుక వాడి పరిచారకులు కూడా నీతి పరిచారకుల వేషం ధరిస్తారట. ఇప్పుడు చాలామంది నేను మాట్లాడుతుంటే ఏమయ్యా బాబు ఈ పేర్లు పెట్టి పిలవడాలి ఏంటి, పిలిచి వాళ్ళ ముందుకు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు, వాళ్ళకి చిన్న షో చేస్తున్నారు, మైక్ ముందు ఏదో మాట్లాడిస్తున్నారు, మళ్ళీ వాళ్ళ ఇంటికి వాళ్ళు పంపించేస్తున్నారు తప్ప అక్కడ జరిగింది లేదు, ఒరిగింది లేదు, చేసింది లేదు, ఏడిసింది లేదు, ఏమి లేదు అక్కడ. వీళ్ళు ఎమోషనల్ అయిపోయి బాబాయ్ బాబాయ్ నన్ను పిలిచేసాడు అనుకోవడం తప్పితే అక్కడ ఏముందిరా నాయన, మీ ఇంటి పేరు చెప్పలేడు, మీ ఊరి పేరు చెప్పలేడు, మీ అమ్మా నాన్నల పేర్లు చెప్పలేడు, మీ ముత్తాత పేరు, మీ తాత పేరు, మీ వంశం ఏమీ చెప్పలేడు, అవేమీ తెలియవు, మీ ఇంటి మీ డోర్ నెంబర్ తెలియదు, మీ ఆధార్ కార్డ్ నెంబర్ తెలియదు, మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందో లేదో తెలియదు, మీకు పింఛన్ వస్తుందో లేదో కూడా ఆడికి తెలియదు.
మీరు ఇంటి దగ్గర ఎలాగ ఉంటారో తెలియదు, ఏమి తెలీదు. కానీ మీ పేరు తెలిసిపోయిందంటే ఎలా తెలిసిందని నువ్వు కొంచెం పరిజ్ఞానం పెట్టి ఆలోచిస్తే అది కూడా తెలిసిపోద్ది. కానీ నువ్వు అది అర్థం చేసుకునేంత తెలివి లేదు, ఏమీ లేదు, మూర్ఖత్వం తప్ప. ఎర్రి గొర్రెలాగా వెళ్ళడం, పేర్లు పిలవడం, వీళ్ళు ముందుకు వచ్చేయడం, అబ్బాబాబా నా పేరు పిలిచేశారంటే ఆ చంకలు కొట్టుకోవడం తప్పితే ఏమొచ్చింది నీకు? పేరు పిలిచాక నీకు ఏమొచ్చింది చెప్పు, ఒక్కడిని చూపించు. పేరు పిలిచి వెంటనే ఇదిగో ఏదో చేసేసారు ఇక్కడ, ఏదో చేశారు ఇక్కడ, పేరు పిలిచి వెంటనే ఏదో చేశారు ఇక్కడ అంటే ఏం చేయట్లేదు అక్కడ. మీరు కావాలంటే వీడియోలు తీసి పెట్టుకోండి, డైరెక్ట్ వీడియోలు తీసుకోండి వెళ్ళి. పేరు పిలిచి ఏం చేయట్లేదు అక్కడ, అంతే. ఆ పేర్లు పిలవడమే అద్భుతమా అని అడిగాను నేను. పేర్లు పిలవడం అద్భుతమా? కాదు. దాన్ని అద్భుతమని బుద్ధున్నాడు ఎవడు అండు. పేర్లు పిలవడం అద్భుతమని ఎవడు అండు అంటాడా? అస్సలు అండు, తప్పదు, అది అసలు అద్భుతమే కాదు.